మహోన్నతులు మహిమానికరిస్తున్నాములు ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తూ ఎలా ఉన్నారా బిల్లారా అందరూ బాగున్నారా ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో ఎంతో ప్రభావితం చేస్తుంది కుటుంబంలో సామాజికంగా ఈ దిన ప్రారంభంలో దేవులను విశ్వాసం కలిగి మనము ఆయన ఇచ్చి వాగ్దానం కనిపెట్టుకొని చూసడం ద్వారా మనకు మార్గం దయచేస్తాడు మన పని వాళ్ళ తోడుగా నిలుగుంటాడు ఆయన చిత్తం బయలుపరుస్తాడు ఆయన మనకు తోడయిండి సమస్తము నీ జీవితంలో అనేక కార్యక్రమాలు నూతనమైన క్రియేట్ చేస్తారు సర్వోదరి సార్లు కాదు ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు అద్భుత అను అనుగ్రహించిన అద్భుత వాగ్దాన్ని చూడడం వల్ల మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు ఇదే కాల సభలో నిన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దాన్ని అందరం కలిసి చదువుకుందాం యశే గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం వచనం ఎవరి మనసు నీ మీద అనుకున్నానో వాడిని పూర్ణ శాంతి కలవారిని కాపాడదు ఎలాయనగా అతను ఎందు విశ్వాసముంచి ఉంచి ఉన్నాడు ఎవరి మనసు నీ మీద ఆనుకున్నావు ప్రియమైన సహోదరి సవాళ్ళ ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి మన జీవితంలో మన విశ్వాసం ఎవరి మీద ఉంది మన మనసు ఎవరి మీద ఉంది మనం పరిశీలించుకొని పరిశీలించుకోవాలి నలుగా మనం సృష్టించినప్పటికీ మన సృష్టికర్తను మరవద్దు ఆయన నిజ దేవుడు జీవముల దేవుడు రోషం గల పౌరుషం గల దేవుడు తన బిడ్డల్ని ఆయన కాపాడటకు సామర్థ్యం కలిగిన దేవుడు ఏకైక దేవుడు మనము ఈ లోకంలో జీవిస్తున్నామంటే మన మనసు అనేక విధాలుగా మన శోధిస్తుంది పరిశోధిస్తుంది పరీక్షిస్తుంది ఎందుకంటే మనసు ఏమి చెప్తే అది మనం చేస్తాం మన మనసే మన జీవన విధానంలో ప్రాముఖ్యమైనది ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు ఎవరి మనస్సుని మీద ఆనుకున్ననో వాటిని పూర్ణ శాంతిగా చేసి వాడిని కాపాడేదవు అంటే ఈ లోకంలో మనము జీవిస్తున్న దినాలని మన పనిబాటులోను మన యొక్క వ్యక్తిగత జీవితంలోను ఉద్యోగ బాధ్యతలోను మన బలహీనతలందు కష్టంలో నష్టంలో మరి నిందల అవమానాలు పొందుతున్న సమయంలో ఈ లోకంలో పోరాటం ఉన్నప్పుడు మన మనస్సు అనేది ఎవరి మీద ఆనపెట్టుకున్నాము ఇప్పుడు మనకు ఆపద వచ్చిందంటే మన మనస్సు మొదటిగా ఎవరి మీద ఈ లోకం మనుషుల మీద ఆధారపడుతున్నావా లేక దేవుని మీద ఆధారపడుతున్నావా నీ శక్తి నీ జ్ఞానం మీద ఆధారపడుతున్నావా దేవుడి మీద ఆధారపడుతున్నావా అంటే ఇలా దావిధి గారు చూడండి పూర్ణ శాంతి శాంతిగలవాలిగా నువ్వు ఆయన కాపాడదు అంటే ఇప్పుడు దావి మనసు ఎవరి మీద ఆధారపడి ఉంది దేవుని మీద ఆధారపడింది కాబట్టి అతన్ని పూర్ణ శాంతిగా చేసి దేవుని వాడిని నిత్యము కాపాడడు ఎన్నో శ్రమలు ఆ సౌడు నుంచి తరుముతూ తరుముదు అడవిలో ప్రయాణం చేస్తూ ఆ తినడానికి తినలేక మరి ఆహారం ఇబ్బంది పడుతూ ఆ అడవిలో మృగాల మధ్య తిరుగుతూ ఎన్నో మరి దావిది మహారాజు మరి ఇబ్బంది పడినప్పటికీ దేవుడు విడిచిపెట్టలు ఏం చేసిండు పూర్ణ శాంతునిగా కలగజేసి అతనికి నెమ్మది కలిసి కాపాడిన దేవుడు ఈ ఉదయకాలం మీ వాగ్దోసిన ప్రియా సహోదోడ మన జీవితం కూడా మనకు దేవుడు ఉన్నాడు కాబట్టి మనం విశ్వసించి నమ్మాలి మన బలహీన స్థితిలో ఆయన విశ్వసించారు మన మనసు ఆయన మీద ఉండాలి దావితి మహాజు మనసు ఏ విధంగా దేవుని మీద ఆధారపడి ఆనుకొని ఆయన పూర్ణ విశ్వాసం కలిగినాడు దేవుడు అందుకే పూర్ణ శాంతి కలిసి కాపాడు కష్టంలో తోడును నష్టంలో తోడును అటు కష్ట నష్ట బాధ విడిపి విడిపించమోచించి ఒక రాజుగా అభిషేకించాడు మన జీవితం కూడా ఈ లోకంలో ఈ లోక మనుషుల మీద ఆధారపడకుండా మన జ్ఞానం మీద మన ఉద్యోగం మీద మన ధనం మీద మన యొక్క బలం మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడాలి ఆయన పూర్వ శాంతి మనం కాపాడే దేవుడు మనం రక్షించుకునే దేవుడు ఆయన మనం పెట్టే దేవుడు కానే కాదు నువ్వు ఈ లోకపరంగా జీవిస్తున్న ప్రతి సెకండు ఆయన ఇచ్చిన కృపనే ఆయన చూపిన వాచ్యలదే కాబట్టి మనం ఈ లోకపరంగా మనుషుల మీద ఆధారపడుకున్న దేవుడిని విశ్వాసం నుంచి మన మనసు ఆయన లగ్నం చేసి మన పూర్ణ శాంతిగా కలిగితే ఈ లోకంలో శాంతి కరువైంది నెమ్మది కరువు ఎందుకంటే ఈ లోక ప్రే మన ప్రేమ చల్లారిపోయింది కాబట్టి మన శోధన వల్ల అప్పుల సమస్య వల్ల ఆర్థిక ఇబ్బంది వల్ల అనారోగ్య సమస్య కుటుంబంలో భార్య భర్త సమస్య వల్ల కుటుంబంలో భేదాభిప్రాయం వల్ల ఈలో ఉద్యోగ సమస్య వ్యాపారంలో సమస్య కుటుంబం ఇలాంటి సమాధానం లేక నెమ్మలు లేక అందరు సతమతమైపోతున్నారు తద్వారా మనకు శాంతికరణం కానీ దేవుడు ఏమంటున్నాడు వారి మనసు అంటే అటువంటి స్థితిలో ఉన్న వారి మనసు నా మీద అంటే దేవుని మీద ఆధారపడి వారికి పూర్ణ శాంతి కలిసి వారిని కాపాడుతాను వాళ్ళ బలహీనత విడిపిస్తాను వాళ్ళు పోరాటాలను తొలగిస్తాను వాళ్ళ కష్ట నష్ట బాధ ఇరుకు విడిపించి విభజించి వారిని పూర్ణ శాంతిగా చేసి శాంతి సమాధి నెమ్మది అనుగ్రహించి వారిని కాపాడదని హృదయ కాలం వాగ్దానిస్తున్న ప్రియాదయం కాబట్టి దేవుడు నమ్మదైన కాబట్టి ఆయన పూర్ణ శాంతి కాపాడమే కాకుండా ఆయన ఏమంటున్న చూడండి ఆయన యోహో అయింది ఎందుకంటే విశ్వాసం ఉంచండి ఆయన విశ్వాసం మనం ఆయన ఎందు ఏ బాధమైతే విశ్వాసం ఉంచిన కాబట్టి నువ్వు దేవుని విశ్వాసం ఉంచిన దేవుని నమ్మిన నీ జీవితంలో గొప్ప శాంతి అనుగ్రహించబోతున్నాడు గొప్ప విడుదల తెచ్చబోతున్నాడు నువ్వు ఏ పోరాటం ఉన్నా ఏ సమస్యలున్నా ఏ బాధలున్నా ఏ ఉన్నా ఏ ఇబ్బందులున్నా ఏ కష్టం ఉన్నా ఏ నష్టమున్నా ప్రతి విధమైన విడిపించి విమోచించి రక్షించి నేను కాపాడి నీ విశ్వాసం తగినట్టు దేవుడు నీకు నీతి కీరటం అనుగ్రహించబోతున్న ప్రియాసోదం కాబట్టి ధైర్యం కలుగుండడు బలం కలుగుండడు ఆయన విశ్వాసించిన బిడ్డల పట్ల అన్నడు విడవడు మడవడు అటు దేవుడు గల నీవు నేను ధనుడము ధన్యులము కాబట్టి నీ మనసు దేని మీద ఉండాలా నీ పనులు దేనికి అప్పచెప్పాలా నీ స్థితిగతులు దేవుడు అప్పచెప్పాలా అప్పుడు నీ జీవితం దేవుడు అద్భుతకరం చేసి ఆయన ఎందు నువ్వు విశ్వాసం ఉంచడం కాబట్టి నేను పూర్ణ శాంతిగా మార్చి నిన్ను కాపాడి అనేకులకు ఆశ్చర్యకరంగా నీ స్థితిగతులను నీ పరిస్థితులను ఇప్పుడు ఆస్తికర ఉన్నప్పుడు దీనికి నిన్ను ఆనందము సంతోషం ధైర్యం కలిగేసి నేను ముందు కొనసాగు ఆశ్రయించబోతున్నాడు ప్రియ సహోదరి కానీ ఇంత గొప్ప వాగ్దానం దేవుని ట్యాంక్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం కలిసి ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన పరిశుద్ధరాజీవంగా తండ్రి ఈ యొక్క ఉదయకాల సమయంలో మా ప్రియులు తండ్రి చూస్తున్న వాగ్దానం ఉందని ప్రభావ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పడిన ప్రభావ నిజమే తండ్రి ఈ లోకం కష్టం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు ఆపదించినప్పుడు ఈ లోకం మనసు మీద ఆధారపడినప్పు ఇంతకాలం దయతో క్షమించండి అయ్యా అయ్యా ఎవరి మనసుని మీద ఆనుకుని వాళ్ళకి పూర్ణ శాంతి కలగేసి అయ్యా వారు విశ్వసించిన ప్రకారం వాళ్ళని కాపాడి భద్రపరిచి వారికి నెమ్మది అనుకునే దేవుని ఒక్కడే కాబట్టి ఈ ఉదయకాల సమయం మా ప్రియుల జీవితంలో ప్రభావ వారి జీవితం జరిపించండి అయ్యా ఎంతమంది శాంతి కోల్పోయినారు నెమ్మది కోల్పోయినారో అయ్యా గతకాలం ఈ లోకపరమైన శక్తిని బట్టి బలం ఉద్యోగం బట్టి ధనం బట్టి ఈ మనిషి మీద ఆధారపడి అయ్య నీకు ఆయాసంగా మమ్మల్ని క్షమించి అయ్య మా జీవితంలో పూర్ణ శాంతి కలవచ్చింది అయ్యా కష్టంలో నష్టంలో బాధలు ఎనుక ఇబ్బందులు వ్యాధి అప్పుడు సమస్యలు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సమస్యలు బాధ్యవర్త సమస్యలు అనారోగ్య సమస్యలు గర్భఫలం లేక నిర్మించబడితే అవమానిస్తున్న వేద వారందరినీ విడుదల విమోచన పూర్ణ శాంతి కలవేసి వాళ్ళు కాపాడి వారి విశ్వాసంగా తగినట్టుగా అత్యధిక మేలు తిని ప్రార్థన చేస్తున్నాం ప్రభావం రక్షణ దాన్ని బలహీనం బలపరచని వాళ్ళు లేవనై తను ఆత్మీల పరిపాలన తిరిగి లేవనై తిరిగి మహిమాదిని సాక్షిని నిలబెట్టుకుని ప్రార్థన చేస్తుంది ఏ శోధన శోధిస్తున్నా ఏ బాధ ఉన్నారో ఉద్యోగం కోల్పోయి ఆర్థిక ఇబ్బంది అయిపోయి ఆదాయం లేక మార్గం లేక గురి లేకుండా మంచి సూటబల్ జాబ్ దయచేస్తున్న పవ అయ్యా గర్భం దయచేయని గర్భిణం మంచి ఆరోగ్యం దయచేసి వాడుచున్న పవ ఎంతమంది ఏమైనా బిడ్డ భవిష్యత్తు లేదని ఎంతమంది ఏమైనా పెట్టిన మార్గం లేదని వాళ్ళు ఎదురు చూస్తున్నారా అయ్యా వారిని వాళ్ళ మనసుని మీద ఆనుకొనగా వారి విశ్వాసం ద్వారా వారిని పూర్ణ శాంతి వాళ్ళని కాపల సరైన వారు స్థిరపరిచే ప్రార్థన చేసిన పవ వివాహాన్ని సిద్ధపడే వాళ్ళు మంచి సూటబుల్ మంచి సంబంధం వచ్చివాహానికి మహిమకరంగా జరిపించు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వార్తలు చూసే పరిశుద్ధాత్మకాలి స్థిరపతి బలపచ్చి మహిం యేసు ఏసులు ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె సహోదరి సవరా మీ అందరికీ ఏ స్థితిస్తున్నాము శుభములు దేవుని పలుకుతూ ఈ యొక్క వాగ్దానాన్ని మీ జీవితం ఎంతకన్నా దేవుడు బలపరచు విశ్వసిస్తున్నాను మరి మీ మంచి కామెంట్స్ రూపంలో వాగ్దానం మీ గురించి దేవుడు చేసిన కర్మకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి మీ గురించి మేము ప్రార్థన చేయండి సిద్ధంగా ఉన్నాను అదేవిధంగా మీ బంధువులకు ఒక పది మందికి షేర్ చేయండి తద్వారా యొక్క స్వార్థ విస్తరిపోవడం దేవుడు వారి జీవితం వారితో మాట్లాడి వాళ్ళకి విడుదల విమోచన రక్షణ కార్యక్రమం జరిపిస్తారు వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం దేవుడి యొక్క వాగ్దాన స్థిరపరిచి బలపరచుకోవడం ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లై క్లిక్ చేయండి తద్వారా మీ దేవుని స్వార్థ త్వరగా అందపడుతుంది మీకు అనేక